య జయ శ్రీ శ్రీహనుమాన్ శ్రీశైలయా పాత్రం దివక్ గుణార్నవం యేంద్రప్రహుణం వందే రమ్యయ మాతరముని లక్ష్మీనాదసమారంభా నాదయాము మధ్యమాం అస్మాచార్యపర్యంతం వందే గురు పరంపరామచ్చదవహాంబయుమరుక్మా వ్యామోహరితరాని తృణాయమీని అస్మద్గురోర్భగవతో సింధో రామాను శణో విశాణం ప్రపజ్యే జ్ఞానానందమయందే వం నిర్మలస్ఫటికా ఆధారం సర్వ విజ్ఞానాం హయగ్రీవం పాస్మే బుద్ధిర్బలమిషోధైర్యం నిర్భయత్వమరోగత అఢాఢ్యం వాక్పుటత్వం చా హనుమస్మరణాద్భవేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక శాస్త్రములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు శాస్త్ర నామ స్తోత్ర పారాయణము నీ దగ్గర దగ్గర ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యములను పొందుతారు ఇతరులకు సహాయ సహకారాలను అందిస్తారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది పరిహారం నిత్యము మీ ఇంటి వెలుపు పాలయ్య దర్శనం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ మర్యాదలు లభిస్తాయి మీ మాటకు తిరిగి ఉండదు అనుకున్నవి సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింట విజయం సాధిస్తారు నూతన వస్తు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు యుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది ధర్మ కార్యాచరణలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన పనులు సలహా రోజు చేస్తారు ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యం ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వస్తువు వాహన వస్తువులను కొంటారు విందు వినోదాలలో పాల్గొంటారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధమిత్రులతో విందుల వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు ప్రతి నిత్యము మీ ఇష్టదేవత ఆరాధన చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలోనూ వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది పరిహారం ప్రతిరోజు నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వస్తు వాహనాలు కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి పెద్దల ఆదరాభిమానంలో అందుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాల్లో మంచి రాణింపు ఉంటుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇదివరలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు విందులో వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృష్టి రాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు రూపం ఏర్పడుతుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు అధికమవుతాయి అధికారులతో పెద్దలతో సఖ్యతగా మెరగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపము చికాకు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు కష్టాలన్నీ తొలగి కోరికలన్నీ నెరవేరుతాయి బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహా సహకారాలు అందిస్తారు నూతన ఉత్తేజంతో ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు అనారోగ్యం తీవ్రత తగ్గుముఖం పడుతుంది ఆర్థిక అభివృద్ధి ఉంటుంది స్త్రీ మూలకంగా లాభదాయకంగా ఉంటుంది అన్ని విధాలా సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు పరిహారం ప్రతినిత్యం శ్రీ లక్ష్మీ అస్తోత్రం పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు పెరుగుతాయి అనారోగ్య సమస్యలు అధికమవుతాయి వృత్తి వ్యాపారాలలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయ లోపం ఉంటుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది తగాదాలు జరిగే సూచనలున్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరకంగా అనారోగ్యం కలగవచ్చు ప్రతి చిన్న విషయము భయాందోళనకు దారితీస్తుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించడం శ్రేయస్కరం పరిహారం ప్రతిరోజు ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది పేరు ప్రతిష్టలు పెరుగుతాయి శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శత్రువులే మిత్రులు అవుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవతారాధన చేయండి శుభం ఇది ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంతా న్యాయైన మార్గేణ మహిమీష గోబ్రాహ్మణేభ్యోమస్తునిత్యం లోకాఘ్నోవే సర్వే జనా సుఘినోవ్ కయన వాచామనిధే గ్రియర్వా బుద్ధిత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమ కలం పరస్మ నారాయణ సమర్పయామి శ్రీమన్నాారాయణ సమర్పయామి సర్వాన్ శ్రీకృష్ణ అర్పణమస్ జై శ్రీమన్నాారాయణ స్వస్తి